Hi guys, welcome back to my channel explore Tirupati. ఈ రోజు అయితే నాయుడు టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాను. ఇక్కడ వడ ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు. టెన్ రూపీస్కి ఎయిట్ వడలు అయితే ఇస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్కటి అంటే దోశ కానివ్వండి, వడ, ఇడ్లీ ప్రతి ఒక్కటి కట్ల పొయ్యి మీదే చేస్తారనమాట. ఓల్డ్ పద్ధతిలో అయితే చేస్తున్నారు ఇక్కడ. ఈ టిఫిన్ సెంటర్ అయితే ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అంట. ఇంకా ఈ టిఫిన్ సెంటర్ గురించి ఫర్దర్గా ఓనర్స్ అయితే చెప్తారు. వీడియో ఎండ్ దాకా చూసి మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి.
బా బా బా.
ఆయన కపాలు పెట్టేస్తాడు.
పెట్టేనాడు కానీ ఇంకేం చేయలేదు.
రాదు అది అది ఒక
వచ్చేసింది చూడు. ఇంకొక ఈ పక్క ఆ పక్క లాగుతారా? ఓకే.
ఒక ప్లేట్ ఇరాజా అయితే దోశ
ఇందా ఇందమ్మా.
ఇందాక
అబ్బా, ఒక ప్లేట్ అయితే దోశ పెట్టి.
ఇస్తాను ఇస్తాను.
వచ్చేస్తా అట్లే ఉండండి.
వడలు ఆడ పెట్టద్దు మా అన్న, ఆడ పెడితే పెట్టుకునేస్తారు.
ఇందా
ఇందా ఇందా పర్సనల్
పర్సనల్గా ఏం లేదు, మీరు పెట్టుకోండి. ఎనిమిది వడలు పెట్టేసి పెట్టుకోండి.
పెట్టరా.
ఎనిమిది వడలు ఇక్కడ పెట్టేయండి.
దా.
ఎనర్జీ
ఇందా పట్టుకో.
పదహారు వడలు పెట్టాను, పదహారు వడలు పెట్టాను.
నాలుగు పెట్టే. మనకు పదహారు.
మీరు పదహారు పెట్టుకుని అటు పెట్టాను.
గుళ్ళో ప్రసాదం పెట్టే వాడలు ఏమన్నా గిన్నె అన్నా ఇచ్చేస్తారా?
వడల కోసం వచ్చేది. వడల వడల కోసం
అన్నా పది రూపాయలు చిల్లరలేదండి,
నీకు అది నీకు అది అర్థం కాదు. వడల కోసం వచ్చేది.
ప్లేట్ ఎత్తుకొని నేడా
వడలు పోసి పెట్టేయాలి.
మరి మేము ఒక మనిషి వేస్తా ఉంది, ఇప్పుడు ఇద్దరు వేస్తా ఉన్నారు, అయినా సాలడం లేదు. ఏం చేయాలా? ఒక్కొక్క మనిషి మూడు వందలు కూలీగా పెరిగింది నాకు.
వ్యాపారం పెరిగిందా?
ఏడ పెరిగిందా?
ఫేస్బుక్లో మీ ఫోటోలు అంతా పెడతారు కదా.
ఇప్పుడు వచ్చింది
నువ్వు రంగన్న వేసేది ఫోటోలో బాగా పడేదానికా? నువ్వు రంగు కూడా వేయకపోతేవి, రంగు వేస్తే
రెండు సంవత్సరాలు అయింది.
జీన్స్ వేసుకొని
కూడా బాగా కనబడతాడు.
మెడ్రాస్ పోతాడు, మెడ్రాస్లో అడుగుతున్నారు, మెడ్రాస్లో పోతా అడుగుతున్నారు.
అడగతారు.
ఒకడు అమెరికా నుండి ఫోన్ చేస్తాడు, ఏం బాబు అంగిడి వచ్చింది అనేసి. ఆవిడ వచ్చి మార్కెట్కి వచ్చినవాడు వాడు బంధువులు అమెరికాలో ఉన్నాడు.
అన్నా నేను వచ్చిన నాకు పెట్టలేదు.
వాట్సాప్లో పంపిస్తాను. పెట్టు నువ్వు మాటలు.
నాకు చెట్టు వద్దు.
సరే, నాకు తిట్టద్దు. సాంబార్
సాంబారే ఇద్దరికి.
కారం దాని మొక్కన ఒక ఇరవై రెండు
అన్నా వడకర్రీ.
కడతారు, ఓపిక పట్టండి బా. ఏం నీకు తింటారా? ఒకటి నలుగురు పెట్టారు.
మిమ్మల్ని అర్థమైంది.
ఆహాహా.
మొత్తం ఇండియా అంతా రౌండ్గా తిరుగుతుంది. పాపం హైదరాబాద్లో ఆమె ఆమె ఎవరినో ఒక ఆమె పెట్టినారు పెట్టినారు ఆమె ఏమైపోయింది కూడా తెలిసిందా? రోడ్ అంతా బ్లాక్ చేసేసినారు. ఏంటి అంత ట్రాఫిక్ అయిపోయింది వాళ్ళ డబ్బుకి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అనేది.
వడలు ఇటేమా
వాళ్ళే ఇప్పుడు మా టీం పోతే అంతే మేము పెడతాం యూట్యూబ్లో కానీ
రెండింటికి చట్నీ సాంబార్ ఒకటి పెడతాను దానికి. దీనికి చట్నీ వేస్తా నేను పెట్టున్నాను.
నాకు పార్సల్
నీదే పార్సల్ అది.
నాకు రెండు ఇల్లు ఎక్స్ట్రా పెట్టేసి పది రూపాయలు తినాలి లేదా?
ఇది పెట్టి పెట్టింది పార్సల్ కట్టాలి.
అట్లా ఉంది పార్సల్ ఉంది నాకు ఇబ్బంది.
అలా ఇడ్లీ ఉందా?
ఇది నాకేనా?
కట్టేయండి.
పదహారు వడలు పెట్టేసి కట్టే.
ఈ రెండు నాకు.
ఇది అయిపోయింది వ్యవహారం.
ఎగ్ దోశ కదా.
ఎగ్ దోశ
మీ వాళ్ళు తీసుకున్నాను.
యాభై వేలు పెట్టి మాకు ఇచ్చేయండి.
ఒక దోశ అయితే పార్సల్ డబ్బులు.
దానికి అయిపోయింది. వడలు కూడా ఆడ పెట్టాను చూడండి.
తీసుకున్నా. ఆయనకి రెండు ఇడ్లీ కట్టియాలి.
నాకు గడ్డి నాకు
ఈయన కట్టియాలి.
ఏది?
అదే అదే
అదే అందుకే మీకే ఆడ పెట్టింది నేను.
బా దొర సాంబార్ ఏటా నా కట్టినావా?
వస్తాను బాగా వేస్తా ఉన్నారు.
పక్కన ఇది వడలు కాలేదు ఇంకా, నీకే ఇస్తున్నా.
తమిళ సినిమా అంటే మన జలసానే.
అంకుల్ టేస్ట్ ఎలా ఉంది అంకుల్ ఇక్కడ?
సూపర్గా ఉంటుంది మా.
బాగుంటుందా? ఎన్ని
ప్రైజ్ కూడా ప్రైజ్ కూడా రీజనబుల్గా ఉంటుంది.
ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తాను.
ఇడ్లీ ఉందాడా?
ఇడ్లీ ఉడకుతుంది.
ముప్పై రూపాయలు వడలు చెప్పా.
కాదు పెడతామ్మా.
ఇడ్లీ
ఉండే ఉండే నేను తీస్తారు.
దోశ అన్నా ఉంటే పెట్టే.
మురుకులు
నాలుగు వడలు పెట్టేస్తాను దీనికి.
పెట్టేసి
నా ఆకుకూర సరిపోతుంది.
చేస్తా చేస్తా.
ఉన్నాలే.
అంతే. ఏంద్రా వేసుకునేదా? అయిపోయిందిరా, నా వల్ల కాదు.
అది దోశ కడేసినావా?
డబుల్ ఎగ్ కట్లా సాంబార్. లెక్క కట్టేసిన. ఇడ్లీ వన్ రూపాయి కట్టేసిన. ఇడ్లీ పూర్తిగా కట్టేస్తాను. చెప్పండి. రెండు సాదా డెబ్బై.
ఇప్పుడు ఇడ్లీ ఒక రూపా,
ఒక డబుల్ ఎగ్, రెండు సింగిల్ ఎగ్, అరవై ఒక వంద రూపాయలు.
దోశ ఒక రూపా, డబుల్ ఎగ్ నలభై రూపా.
అరవై ఒక నలభై వంద. వడ ఏం లేదా? ఇడ్లీ ఏం లేదు వాళ్ళకి. పార్సలేనా? వడలు తీసుకో. ఎన్ని ఎన్ని? పదహైదు రూపాయలకా?
ఈ ట్రిప్లో ముప్పై కూడా ముప్పై రూపాయలు కూడా కట్టే ఇస్తా, చిల్లర ఇస్తా.
కడతాను కడతాను కడతాను.
కారం కొంచెం
చట్నీ సాంబార్ కాదు.
అట్లా తినాలి. డాడీ తిని డాడీ, నీరసం అయిపోతుందా డాడీ?
చట్నీ ఉంది.
మేము రోజు తినమే.
రోజు వేరు, నా కథ వేరు కదా. మాకు ఒక బ్లడ్లో ఒకటి ఉంది కదా, దాని గురించి అన్నా తినాలి.
ఎన్ని పార్సలు?
రెండు నాలుగు.
వడలు లేవు.
సరే మళ్ళీ
ఇడ్లీ వడ సాంబార్ సాంబార్.
ప్లేట్ తీసుకోబాగా దోశ వస్తుందా?
వేసుకుంటా
వడలు లేవు, వడలు పెట్టేస్తున్నా.
చట్నీ కూడా వేసుకోండి ఇంట్లో.
చట్నీ సాంబారా? సాంబారా?
బాగుంటుంది. చాలా సంవత్సరాలు ఉంది కదా, బాగుంది.
బాగుంటుందా?
చాలా ఇరవై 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 ఐదు సంవత్సరాలు అయింది తింటున్నాం, బాగుంది, సూపర్గా ఉంటుంది.
ఏది బాగుంటుంది అంకుల్ ఇక్కడ?
వడ వడ నెంబర్ వన్, ఎగ్ వస్తే సూపర్.
వడ బాగుంటుందా? ఓకే. ఎలా ఉంటుంది అంకుల్?
ఎక్సలెంట్.
మీరు బాగుంటుందా?
చాలా బాగుంటుందమ్మా.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు?
ఫిఫ్టీన్ ఇయర్స్కి వస్తాను, పదహైదు ఏళ్ళు.
ఫిఫ్టీన్ ఇయర్స్గా. ఏది బాగుంటుంది అంకుల్ ఇక్కడ?
వడ, ఇడ్లీ, నాకు సాంబార్ బాగుంటుంది.
ఓకే.
ముప్పై రూపాయలు వడలు కట్టు.
నలభై రూపాయలు. ఆయనకి ఎనిమిది వడలు ఇచ్చే ఆయనకి ముప్పై రూపాయలు.
ఉండు.
ఎట్టా మీది ఆమె వెళ్ళిపోయిందా? ఇడ్లీ పార్సలా? ఒక ఐదు నిమిషాలు ఉండాలి చెప్పి.
కారం కొంచెం వేసాను. వడ ఉంటే పెట్టే రాజావా?
రెండేసేక
ఉండాలి ఉండాలి ఉండాలి. వాడంటే పెట్టు.
వడలతో హైకి కూతురే
వడలేనా? అమ్మ కొంచెం
అది అస్లాం భయ్యా
సరే పార్సల్ ఎక్కడ ఉందా?
చెప్తున్నారు, తెప్పిస్తాను.
మీరు కూతురు ఎట్లా పెట్టు?
లే అదే రక్లే.
ఛానల్ పేరేమి?
అట
వడ పెట్టుకోవాలా ఇప్పుడే అడగతాను. అంతకాలం వడే అడగలేదు.
రెండు నిమిషాలు సరే. నాలుగు ఇడ్లీ
వడలు పెట్టించానా?
వడలు అయిపోయింది. ఆయనకి పెట్టి మీకు పెడదాం అనుకున్న లోపు మా నాన్న వేరే వాళ్ళకి పెట్టాడు. మూడు ప్లేట్ ఇడ్లీ, నాలుగు ఇడ్లీ వడ, నాలుగు ఇడ్లీ వడ, చట్నీ సాంబార్ ఒకటి ఇక్కడేదా?
అమ్మ గుడి ఉంది చూడండి, అక్కడైతే టెంపుల్ ఉంది. సో టెంపుల్ నుంచి ఇక్కడ ఉంటుంది, అలాగే కేవీపీ పక్కన. సో ఇప్పుడైతే టెన్ రూపీస్కి వడలు తీసుకున్నా, అలాగే ఎగ్ దోశ కూడా తీసుకున్నా. టేస్ట్ అయితే చూసేద్దాం ఎలా ఉంటుందో. వడలకైతే ఇక్కడ డిమాండే ఉందన్నమాట. వడలు ఇలా వేయటం అయిపోవటం అనమాట. వడల సైజ్ అయితే చూడండి, ఇవైతే టెన్కి ఎయిట్ అయితే ఇస్తున్నారు. వడ టేస్ట్ అయితే చూద్దాం ఫస్ట్. వడ అయితే చాలా బాగుంది, తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో వడ అయితే. ఇంకా దోశ అయితే టేస్ట్ చూసేద్దాం, ఎగ్ దోశ. ఎగ్ దోశ టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది దోశ కూడా టేస్ట్. అంటే ఎన్ని ఏళ్ళుగా నడుపుతున్నారు అంటే ఇది?
ఇది ఇరవై ఏళ్ళుగా నడుపుతున్నాము.
ఇరవై ఏళ్ళుగా నడుపుతున్నారు. ప్లేస్ సేమ్ ప్లేసా?
ఫస్ట్ అక్కడ ఇంకొంచెం ముందుకు ఉండే చోట్ల పెట్టినాము, ఆ తర్వాత ఇక్కడికే చేస్తాం.
ఈ టిఫిన్ సెంటర్ నేమ్ ఏందంటే?
ఇది Naidu tiffin centre.
Naidu tiffin centre. ఏమేమి ఉంటాయంటే ఇక్కడ?
ఇడ్లీ, దోశ, వడకరి, వడ, ఆ, ఎగ్ దోశ, కారం దోశ, ప్లెయిన్ దోశ అన్నీ.
అంత పూరి ఉండదా?
పూరి అంత లేదు.
పూరి లేదు. వడలకి డిమాండ్ ఎక్కువగా ఉంది.
ఆ, ఆ, వడలు ఫేమస్ అండి.
ఆ, వడలు ఫేమస్ అంటే? ఎంత అంటే వడ?
ప- ఏ, పది రూపాయలకి ఎనిమిది వడలండి.
పది రూపాయలకి ఎనిమిది వడల.
ఆ,
ఇడ్లీ ఎలా అంటే రేటు?
ఇడ్లీ ఐదు రూపాయలమ్మ.
ఇడ్లీ ఐదు రూపాయలు.
ఆ, ఏ దోశ పదహైదు రూపాయలు, కారం దోశ ముప్పై రూపాయలు, ఎగ్ దోశ ముప్పై రూపాయలు.
దోశ? ముప్పై రూపాయలు.
ఆ.
లొకేషన్ ఏమొస్తుంది అంటే అడ్రస్?
ఏ కేవీపీ పక్కన అంకాలమ్మ గుడి సందులో అనేసి అండి.
అంకాలమ్మ గుడి సందులో, కేవీపీ పక్కన.
కేవీపీ పక్కన.
అన్న టేస్ట్ ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
బాగుందా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నాకు ఒక ఇరవై రోజుల తర్వాత, ఇరవై రోజులు ఇరవై రోజుల నుండి వస్తున్నాం, ఇరవై రోజుల నుండి వస్తున్నాం.
ఏది బాగుందన్న ఇక్కడ ఎక్కువ?
ఇడ్లీ బాగుండేది, దోశ అన్ని వడలు అన్నీ బాగుంది.
బాగుంటుందా? అన్న టేస్ట్ ఎలా ఉంది ఇక్కడ?
బాగుందమ్మా.
బాగుందా? ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
నేను ఉండేది తిరుచానూరు.
ఆ.
ఇది ఏదైనా పనిగా ఉంటే డైరెక్ట్గా ఇటు టిఫిన్ చేసి మళ్ళీ వెళ్తాను.
ఏది బాగుంటుంది ఇక్కడ?
వడ, దోశ అన్నీ బాగుంటుంది.
ప్రైజెస్ ఎలా అనిపిస్తాయి?
బాగానే ఉంది.
వడకరేనా? వడకరి ఇచ్చారా?
సరే, చివరికి ముప్పై రూపాయలు పెట్టే.
ఆ వడ పెట్టండి. కొంచెంసేపు ఉండాలి.
ఓ వాళ్ళే పక్క పోయినా.
ఒక రెండు నిమిషాలు నా తరం.
నాలుగు అదే తర అలుపుతారు చిల్లర ఇల్లుతుందా?
అంటే ఏమి లే, వాళ్ళు ఉన్నారు ఇక్కడ, తింటా ఉన్నారు.
మా ఇద్దరు దిగాల కొంచెం కొంచెం తిల్లాపా.
ఇక్కడ కేస్తే నేను గట్టి అందరికి వేయాలా అది మా.
ఇడ్లీ கேட்டிருக்காங்க, கொஞ்ச நேரம் இருக்கிறாங்க. ఈ గుడ్డు దోశ పెట్టించే.
Eighty six.
ఆరు లెక్క.
నీకు నీకు దోశ ఒకటే కదా పెట్టినాను.
ఎవరికి ఒకటి పెట్టింది.
ఆయన ఆయన బ్లూ ఆ షర్ట్ అని చెప్పేసి మళ్ళీ ముందుకు వచ్చి.
అన్న, ఎలా ఉందన్న ఇక్కడ టేస్ట్?
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేము డైలీ వచ్చి ఈడే తినేదానికి. కానీ కొద్ది వెయిట్ చేయాలా, ఒక పది పది నిమిషాల దాకా వెయిట్ చేయాలా, ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి.
ఓకే.
టిఫిన్ అయితే చాలా టేస్టీగా ఉంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా మంది కూడా చెప్పొచ్చు మీరు.
ఓకే.
బాగా టిఫిన్ ఇక్కడ బాగా ఫేమస్. అడ్రస్ వచ్చేసి మన ఓల్డ్ రేణి తిరుచానూరు రోడ్డు కేవీపీ పక్కన అంకాలమ్మ టెంపుల్ దగ్గర. బాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ టిఫిన్.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారన్న?
మేము దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడ అయితే. అంత ముందు నుంచే ఉండాది, మనకైతే డైలీ వస్తూ ఉన్నాం ఇక్కడైతే.
ఓకే అన్న.
నీకంటే మా
ఇరవై రూపాయలు వడలు తెచ్చే పెద్దానికి.
ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
పెట్టుకోండి.
Okay aunty, thank you.